హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది WarangalHighway. ఈ వరంగల్ హైవేకు దగ్గరలో ఒక మీకు రీజనబుల్ ప్రైస్లో మొత్తము కంప్లీట్ ఇంటీరియర్తో ఉన్న ఒక 2BHK flat అయితే సేల్కి వచ్చింది. సో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంది. సో వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. సో లైక్ అయితే మర్చిపోకండి. మీకు WarangalHighway నుంచి ఇంటి వద్దకైతే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. సో మీకు అర్థమవుతుంది. కాలనీ అయితే మనకు చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఉంటుంది. హైవేకు దగ్గరలో మంచి ట్రాన్స్పోర్టేషన్ అయితే మీకు ఉంటుంది. సో బడ్జెట్లో అయితే మీకు ఫ్లాట్ అయితే వస్తుంది. కంప్లీట్ ఇంటీరియర్తో ఉంటుంది. ఇది బుద్ధనగర్ 40 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డుకి దగ్గరలో మనకు ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. చూడండి, ఇక్కడనే ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇదే ఏరియాకు, ఇదే కాలనీలో మనకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో కంప్లీట్ ఇంటీరియర్ అయితే ఉంటుంది. సో మీకైతే ఫ్లాట్ ఒక 12 years old apartment ఇది. మనకు సెల్లార్ కూడా చాలా హెవీగా అయితే ఉండదు, మామూలుగా యావరేజ్గా ఉంటుంది సెల్లార్ కూడా. సో వర్షం కూడా లోపల నిలిచేటట్టు అయితే సెల్లార్ అయితే ఉండదు. సో మీకు బడ్జెట్లో వస్తుంది. సెల్లార్ మనకి ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. సో మనకైతే రీజనబుల్ ప్రైస్లో బడ్జెట్లో వస్తుంది. వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ. ఇది కూడా ఫ్లాట్ నెంబర్ మనం 104 ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. రేటు కూడా రీజనబుల్ రేట్లో ఉంది. సో ఇది ఫ్లాట్ మనకు. ఇది అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాటు. రేట్ వచ్చేసి 42 lakhs చెప్తున్నారు రేట్ వచ్చేసి. ఇది ముందు డోర్ కూడా మనకు టేక్ డోరు. సో ఒకసారి చూడండి. ప్రాపర్టీ మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు యూట్యూబ్లో చూసినట్టు ఉంటుంది. సో వీడియో చూసే వాళ్ళకు లైక్ చేయండి, మర్చిపోకండి. ఇది 1000 SFT అయితే ఉంటుంది. వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ. పైన మనకు fall ceiling lights, so complete wood, మనకు కబోర్డ్స్ ఉంటాయి లోపల. క్వాలిటీ ఇంటీరియర్ అయితే ఉంది మొత్తం మీకైతే. పైన పాల్ సీలింగ్ లైట్స్. ఇది ఒక 12 years old అయితే ఉంటుంది. యూడిఎస్ కూడా 30 గజాలు వస్తుంది దీనికి. 30 square yards UDS plus car parking ఉంది. 12 years old property. So మీకు కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేట్ వచ్చేసి 42 lakhs, negotiable అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి. లోపల కూడా మనకు రెండు బెడ్రూమ్లో కబోర్డ్స్ ఉన్నాయి. So complete interior 2BHK flat ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. రేట్ మాత్రం 42 lakhs మీకు రీజనబుల్ ప్రైస్. అంటే ఈ ఏరియాలో ఉండే వాళ్ళకైతే రేట్ల గురించి ఐడియా ఉంటుంది. సో కొంచెం దూరం నుంచి ఫోన్ చేసే వాళ్ళకైతే ఈ రేట్ ఎక్కువ అనిపిస్తుంది. కానీ ఇదే ఏరియాలో ఉండే వాళ్ళకు, ఇదే ఏరియాలో తిరిగే వాళ్ళకైతే ఈ రేటు రీజనబుల్ ప్రైస్.
లాంగ్ నుంచి కాల్ చేసే వారికి అయితే రేటు ఎక్కువ అనిపించవచ్చు, కానీ రేట్ అయితే రీజనబుల్ ప్రైస్ 42 lakhs అయితే. కబోర్డ్స్ కూడా ఉన్నాయి కాబట్టి రీజనబుల్ రేటు. కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ మొత్తం ఉన్నాయి. 2 BHK 1050 SFT 42 lakhs. ఈ బోడుప్పల్, ఈ బుద్ధనగరు ఏరియాలో ఉండే వాళ్ళకైతే ఈ రేటు గురించి అయితే అవగాహన ఉంటుంది. సో దూరం నుంచి కాల్ చేసే వారికి అయితే రేట్ ఎక్కువ అనిపించవచ్చు, కాకపోతే ఇది రీజనబుల్ ప్రైజే. 42 lakhs west face property. మొత్తం కబోర్డ్స్ ప్లస్ పాలిషింగ్ లైట్స్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఈ రేట్ ఇది. దీనికి యూడిఎస్ కూడా 30 గజాలు ఉంది. మనకు కిచెన్లో కూడా ఫుల్ కబోర్డ్స్, పూజా గది కూడా కబోర్డు. సో మనకు బాల్కనీ కూడా ఉంది, గ్రిల్ కూడా ఉంది. ఇది ఈ ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీ ప్రాపర్టీ కూడా మీరు ఇదే విధంగా మా ఛానల్ త్రూ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీ మేము సేల్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వచ్చు. ఇదే విధంగా మీకు మెయిన్ రోడ్ నుంచి మీ ప్రాపర్టీని ఇదే విధంగా మార్కెట్లో అంటే యూట్యూబ్లో ఇదే విధంగా పోస్ట్ చేస్తాము. సో కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని కూడా కాల్ చేయగలరు. రేట్ మాత్రం మీకు ఇది రీజనబుల్ ప్రైస్లో 42 lakhsలో. ఇది కూడా మీకు యూడిఎస్ కూడా 30 స్క్వేర్ యార్డ్స్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. సో గ్రిల్లు మీకు మెయిన్ రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్, వరంగల్ హైవేకి అయితే దగ్గర ఉంటుంది. వరంగల్ హైవేకు చుట్టూ స్కూల్స్, కాలేజీలు, షాప్స్, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి. మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉంది. ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మీకు గోడ కూడా మొత్తం పుట్టి, వాల్ పుట్టి అయితే ఇవ్వడం జరిగింది. ఇది 2 BHK flat. మీకు ఒకటి వెస్టర్న్ టాయిలెట్, ఒకటి ఇండియన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. ఇది కామన్ టాయిలెట్ మనకు. సో ఇక్కడ వాష్ మనకు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మొత్తం కంప్లీట్స్ రెండు బెడ్రూమ్లలో అయితే మనకు కబోర్డ్స్ ఉన్నాయి. టోటల్గా 1050 SFT total interior flat. ఇది రీజనబుల్ ప్రైస్లో అయితే 43 lakhsకి అయితే సేల్కి ఉంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి, కింద మన నెంబర్ ఉంటుంది. సో ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. 2 BHK, UDS 30 గజాలు, కార్ పార్కింగ్ ఉంది. ఇది మనకు బుద్ధనగర్లో ఉంది, మెయిన్ రోడ్డుకు దగ్గర ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇది మనకు వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో. 2 bedrooms, kitchen, hall, 1050 SFT. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్.